హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి సుమారుగా అరవై నాలుగు కులాలలో ఉన్న ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి, మరి ఆ దోపిడీని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సుమారు అరవై నాలుగు కులాలు ఈ ఎస్సీ జాబితాల్లో ఉంటే వాటి ఫలాలన్నింటినీ మెయిన్గా ఉన్నటువంటి ముందు వరుసలో ఉన్నటువంటి మాలా మాదిగ సామాజిక వర్గాలే ఇప్పటి వరకు అనుభవిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఉపకులాల్లో ఉన్న కొంత కొన్ని కులాలకి కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈరోజు మన రాష్ట్రం, మన రాజ్యాలు ఉన్నాయి. ఉపకులాలకు సంబంధించినటువంటి ఉపాధి మార్గాలన్నింటినీ, వాటిలో వచ్చేటువంటి రిజర్వేషన్ ఫలితాలన్నింటినీ మాల సామాజిక వర్గం ఉపకులాలు వాళ్ళు తింటున్నారు. మాదిగ సామాజిక వర్గం ఉన్నటువంటి ఉపకులాల ఆ ఫలితాలన్నింటినీ ఈ మాదిగ సామాజిక వర్గం తింటున్నారు. కాబట్టి ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఆ దోపిడీని అరికట్టాలని ప్రభుత్వాలని మనం కోరుకుందాం. అలాగనే నిజమైనటువంటి నాయకులు రావాలి గ్రామ స్థాయి నుంచి. దోపిడీదారులు, ద్వంద్వ వైఖరి కలిగినటువంటి వారే పరిపాలిస్తున్నారు. అలాగనే గ్రామ స్థాయి నుంచి మరి సంఘటితం కావాలని ఉపకులాలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగనే ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఉపకులాలకు సంబంధించినటువంటి ఫలితాలను అనుభవించినటువంటి ఈ కులాలు కూడా మరి స్పందించాలి. తిన్నటువంటి వాటిని కూడా మళ్ళీ వాళ్ళకి రికవరీ చేయాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వాడి ప్లేట్లోది ఇడి తింటున్నాడు కాబట్టి, అట్టు పెడితే అట్టున్నర ఇవ్వాలి కాబట్టి మన సాంప్రదాయం, మన పెద్దలు అంటారు, అట్టు పెడితే అట్టున్నర మనం మళ్ళీ పెట్టాలని. గ్రామ స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు రెండు వందల మంది ఉంటే వీళ్ళు వంద మంది ఉంటారు అనుకోండి. ప్రెసిడెంట్ కానీ, ఎంపీటీసీ కానీ, మెంబర్స్ మెంబర్స్ కానీ, మరి ఈ ఇటు వచ్చేటువంటి ఈ కోటాలు, మరి ఈ కోటాలు కానీ, ఈ బియ్యం ఇస్తారు కదా, మరి రైస్ కోటాలు కానీ, మరి అంగన్వాడికి సంబంధించినటువంటి వారి జాబులు కానీ, గ్రామ స్థాయిలో ఈ ప్రతిదీ ప్రతిదీ మరి వాళ్ళే అనుభవిస్తున్నారు కాబట్టి వీరికి కనీస గుర్తింపు కూడా లేదు. అలాగనే స్కూల్స్లో కూడా మరి ఉపకులాలకు సంబంధించిన ప్రతి కులానికి కుల ధృవీకరణ పత్రాలు మరి కంపల్సరిగా ఇవ్వాలి. అలాగనే విభజనలో ఉన్నటువంటి ప్రతి ఫలాన్ని ఉపకులాలకు కూడా క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారికి అందాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు తిన్నటువంటి మీరు, అనుభవించినటువంటి మీరు ఉపకులాల మీద దాడులు, మరి వివక్ష చూపుతూ వారిని చిన్నచూపు చూస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా అప్పు ఇచ్చినవాడు తీసుకున్నవాడికి దాసుడే కాబట్టి ఉపకులాల సొమ్ము ఇప్పటిదాకా మీరు తిన్నారు కాబట్టి మీరే వాళ్ళకి దాసులు, మీరే వాళ్ళకి బానిసలని నేను కోరుకుంటూ మనవి చేసుకుంటూ ఆ తిన్న సొమ్ము రికవరీ వాళ్ళకి ఇవ్వాలని అనుభవించినటువంటి ఆ ప్రతిదీ మీరు వారికి తిరిగి ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్.